హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఒక మంచి టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. life లో ఎలా గ్రో up అవ్వాలి. మనలో అందరికీ ఒక డ్రీమ్ ఉంటుంది. కొంతమందికి ఇంజనీరింగ్ కావాలని, కొంతమంది బిజినెస్ స్టార్ట్ చేయాలని, ఇంకొంతమంది వాళ్ళ ఫ్యామిలీని సెటిల్ చేయాలని. కానీ అందరికీ ఒక డౌట్, కన్ఫ్యూజ్ అయిపోతారు. నేను ఎలా ఎదగాలి, నేను ఎలా గ్రో అప్ అవ్వాలనేది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీ దగ్గర ఒక సీడ్ ఉందని ఇమాజిన్ చేసుకోండి. అది ఒక స్మాల్ సీడ్, కానీ దానికి proper sunlight and soil water తగిలితే అది కొన్ని రోజులకి కొంచెం కొంచెం గ్రో అవుతుంది కదా. లైఫ్ కూడా అదే ఫ్రెండ్స్. చిన్న steps, right environment, daily efforts, ఇవి ఉంటే మనం నేచురల్ గా గ్రో అవుతాం. నేను మీతో డైరెక్ట్ గా చెప్తున్నా, life లో గ్రో అవ్వాలంటే ఒక క్లారిటీ కావాలి. కంపెనీలో ఒక బాయ్ ఉన్నాడు. తను 4 ఇయర్స్ గా ఒకటే కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. Everyday morning 9 to 6 PM daily routine. తను ఎప్పుడూ చిరాకు పడతాడు, లైఫ్ బోరింగ్ గా ఉందని, గ్రోత్ అవ్వట్లేదని. కానీ నేను అడిగా life లో ఏం కావాలని. వాడు ఆన్సర్ ఇవ్వలేక స్ట్రగుల్ అయ్యాడు. ఏ క్లారిటీ లేకుండా మనం ఎక్కడ స్టార్ట్ చేస్తాం? కాబట్టి మీరు ఇప్పుడు ఒక 1 మినిట్ తీసుకోండి. మీ life లో మీకు ఏం కావాలో చెప్పుకోండి. సింపుల్ గా రాసుకోండి, ఇది నాకు కావాలి అని. క్లారిటీ వచ్చిందంటే నెక్స్ట్ స్టెప్ స్టార్ట్ అవుతుంది. డైలీ చిన్న చేంజెస్. ఎగ్జాంపుల్ చెప్తా. ఒక అమ్మాయి ఉంది, కానీ తనకి ఇంగ్లీష్ రాదు. కానీ తన గోల్, నేను జాబ్ కమ్యూనికేట్ లో ఇంప్రూవ్ అవ్వాలి. తను ఏం చేసిందంటే డైలీ 10 మినిట్స్ ఇంగ్లీష్ వీడియోస్ చూసేది, 5 మినిట్స్ రీడింగ్ చేసేది, జస్ట్ 15 మినిట్స్ డైలీ. 3 మంత్స్ లో తను ఇంగ్లీష్ లో మాట్లాడడం స్టార్ట్ చేసింది. పెద్ద మ్యాజిక్ లేదు, డైలీ స్మాల్ ఎఫర్ట్స్.